అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? ఈరోజు మళ్ళీ అయితే మన తోటలోకి వచ్చామండి. ఈరోజు
మనకి వేసవకాలంలో ఈ వేడిని తగ్గించడానికి, ఒంటిని చల్లబరచడానికి ముంజికాయలు అయితే బాగా పనిచేస్తాయి కదండి. ఆ ముంజికాయలు తినడానికి అయితే మేము ఇలా పొలం వచ్చేసాము. అసలు ఇలా చూస్తుంటే మాకైతే చిన్ననాటి రోజులన్నీ గుర్తొస్తున్నాయండి. జీడి మామిడి తోటలు, తాటి ముంజలు ఇవన్నీ చాలా అంటే చాలా సరదాగా ఉండేదండి హాలిడేస్లో. చూస్తున్నారు కదా, ముంజికాయలు అయితే ఈ చెట్టుకున్నాయండి. అభి ఎక్కుతాను అంటున్నాడు. ఇప్పటి వరకు త్రీ ఫోర్ ఇయర్స్ అయిందండి మేమైతే ముంజికాయలు తిని. ఎక్కేవాళ్ళు లేక ఎప్పుడు కాయలు తెంచలేదు. మీకు వచ్చంటండి, నేను ఎక్కుతాను తీస్తా అన్నాడు. సరే మనం కూడా తిని చాలా రోజులు అయింది కదా అని చెప్పి ఇలా అయితే పొలానికి వచ్చేసామండి మేము. గుర్తుందాక మనకి హాలిడేస్ ఇస్తే ఇలా పొలంలోకే వచ్చేసేవాళ్ళం పిల్లలందరూ కలిసి.
పొలం వచ్చి పొద్దున్నే ముంజికాయలు కొట్టి ఇచ్చేవారు కదా చంటి, గుర్తుంది. అయ్యే గుర్తొచ్చినాయి కదా ఆ రోజులు.
మాకేంటంటే ఎప్పటిలాగా ఏప్రిల్లో ఇచ్చేవారు కదండి, మేలో ఇచ్చేవారు. ఇప్పుడంటే ముందుకు ముందే వేడి పెరిగిపోయి ఏప్రిల్లోనే ఇచ్చేస్తున్నారు. కానీ హాలిడేస్ మాకు మేలో ఇచ్చేవారండి. మే వచ్చిందంటే చాలు మొత్తం పిల్లలందరూ వచ్చేసరికి హాలిడేస్లో ఇలా పొద్దు పొద్దున్నే తీసుకొచ్చి ముంజుగాయలు అయితే కొట్టించేవారండి. చూసారు కదండి, అభయ్ అయితే ఎక్కేస్తున్నాడు. పక్కనే టేకు చెట్టు అండి, అది ఎండిపోయినట్టుగా ఉంది కదా, అది టేకు చెట్టు, దాని మీద కోతుందండి. ఈ అభి ఎక్కిన తర్వాత మన బుజ్జమ్మ అయితే టెన్షన్ పడ్డా స్టార్ట్ చేసింది.
అయిపోయినా అయిపోయినా ఏయ్ గొడవ కిందకేస్తావా? ఒరే కిందకు వచ్చింది ఎందుకు రారా బాబు, అక్కడ అక్కడ
అభి వచ్చేయమ్మ, కిందకు వచ్చేదా, తర్వాత తింది కదా. దా నువ్వు దిగు అభి, అది అక్కడ పైన నాటకాలు వేస్తుంది, వచ్చే దిగుతున్నావా? అయ్యా వీడు సోదరుని చూసావా? ఏ అభి కిందకి రారా బాబు, కింద తింది గాని.
అభి తాటి చెట్టు ఎక్కి మన బుజ్జమ్మని అయితే ఇంత టెన్షన్ పెట్టాడండి. అక్కడ కోతుందని ముందే బుజ్జమ్మ టెన్షన్ పడుతుంటే వాడు ఇంకా దిక్కుండా అక్కడే కూర్చుని ముంజుకెళ్ళి తింటున్నాడండి. ఎంత ధైర్యమో చూడండి.
తీసాను, చెట్లు కొమ్మల్లా కనబడతలేదు. అవి కిందకు వచ్చే తింది కదా, దిగి.
వేసే డొంకల మీద వేసే.
జాగ్రత్తమ్మా. అవి ఎలా ఎలా అండి? అటు ఎప్పుడు పడింది? కత్తి తీసినట్టున్నారు కదా కాయలా. వస్తున్నాడు బాహుబలి. ఏ మళ్ళీ ఎక్కడ వేస్తున్నావే? అన్నీ ఇక్కడ తెస్తా మళ్ళీ. నువ్వు మామ మా అమ్మాయి ఏమో చెప్పుద్ది, ఈడేమో తింటం చూపిస్తున్నాడు.
తిను తిను బాగా తిను,
మీరే హైలైట్ ఈ వీడియో.
తాగు.
హాయ్ అండి, ముంజికాయ అండి. వేసవికాలం దొరుకుతాయండి ఇవి. పొద్దున్నే తినాలండి, బాగా చలవండి, వేడి ఉండదండి, బాగా చలవండి ఇవి. మాకు పల్లెటూళ్ళలో బాగా దొరుకుతాయండి తాటి చెట్లని. మరి పల్లెటూళ్ళలో పొలాలు ఉంటాయి కదండి, తాటి చెట్లు గట్టా తీస్తారండి. తాటి చెట్లు ఎక్కే వాళ్ళు ఉంటారండి ప్రత్యేకంగా. మా అభి ఎక్కి తీసాడండి తాటికాయలు, కొట్టాడండి, ఇలా కొట్టాడండి.
అభికి లైక్ కొట్టండి.
అదే ముంజికాయలండి, ముంజికాయలు ఇలా కొట్టాడండి.
ఇవి తర్వాత తాటికాయలు అవుతాయి, తర్వాత తాటికాయలు అవుతాయి.
ముంజికాయలు అయిన తర్వాత తర్వాత తాటికాయలు వస్తాయండి. తాటికాయలతో కూడా మనం వేరే ఐటెంలు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముంజికాయ మనకి సలవండి వేసవికాలం. మీకు పల్లెటూళ్ళలో దొరికితే మీరు తినండి, మాకు చాలా మంచిదండి.
కొనుక్కునైనా దొరుకుతాయి కదా.
కొనుక్కోవడానికి కూడా దొరుకుతాయండి, కానీ చాలా రేట్ అండి. మాకైతే ఫ్రీగా మేము తీసుకుని తింటామండి.
ఇలా ఇలా తినాలండి. ఫస్ట్
తింటాను చూపి,
చూపించు నాగమణి ఎలా తినాలి వీటిని.
తింటాను చూపి.
వీటిని తినటం కూడా గొప్ప ఆర్ట్ కదా, అది ఎలా తినాలి చూపించు.
ఫస్ట్ ఇలా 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 ఏలితే ఇలాగ ఇలాగ అనుకోవాలండి.
ముంజుకాయ చూపించు ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్కి.
ఇదిగో చూపించి చూస్తారా?
ముంజికాయ ఎలా ఉంటుంది కదండి, ఇలా కొడతారండి. ఇలా కొట్టినప్పుడు ఏలుతో ఇలాగ ఇలాగా ఇలా గుంజు ఇలా తీసుకోవాలండి. తీసుకుంటే ఇలా లూజ్ అవుద్ది. అప్పుడు ఇలా బట్టం నీళ్ళతో ఇలాగ నోట్లో తీసుకోవాలండి, వస్తుందండి. అప్పుడు మామూలుగా ఇలా బట్టం నీళ్ళతోనైతే రాదండి. ఇలాగ ఏలుతో ఇలాగ ఫ్రీగా తీసుకోవాలండి. ఇలాగ జాయిగా తీసుకుంటే గుంజు వస్తుందండి. మనకు చాలా మంచిదండి వేసవికాలం, చాలా సెలవండి.
సెలవండి.
పావని నువ్వు చెప్పు ముంజికాయల గురించి.
ఏం చెప్పండి పిన్ని గారు, చాలా సేఫ్టీ అండి ముంజుకాయ.
ఇదిగోండి తను పా
సెలవండి. మాకు మాకు అవి తీసి ఇస్తున్నాడని మేము తింటున్నామండి. ఎప్పుడు తింటున్నామండి. ఈసారి మా పిన్ని గారు వీడియో చేస్తున్నారండి.
అంతేనండి.
అంతే.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
Thank you.
అభి నువ్వు చూడు,
చూడండి అభి చూసారా, ఇదిగోండి కొడుతున్నాడు.
అభి అంటే ఈ అబ్బాయినండి. ఎలా కొడతాడు చూసారా?
చూస్తున్నారు కదండి ఎంత సింపుల్గా కొట్టేస్తున్నాడు.
నూరు కూడా కూర్చోండి పిన్ని గారు,
మస్తాను.
ఇలా కొట్టాలండి అని చెప్పు.
సిటీలోనైతే కళ్ళు తీసి అమ్ముతారండి. ఇంత ఇంతలా ఉంటాయండి ముంజులండి.
ముంజులు అంటారు, ముంజులు అంటారు కదా వాటిని.
సిటీలో ఇలాగ తీసేసి ముంజు ప్రకారంగా తీస్తారండి ముంజులు.
అభి వచ్చు కదా నీకు అలాగా ముంజులు తీస్తాను రాదా?
ఈ రా పిన్ని గారు,
వస్తుంది అందులో
రావా?
ఈ లేతీ కదండి, ఇప్పుడు సెలవండి.
ముదురు ముదురు వస్తాయి.
అవి అయితే ముంజులండి,
పావని వాటిని కొంచెం ముదిరాక అప్పుడు వస్తాయి ముంజుల్లాగా.
ముదిరాక వేస్తాయండి, ముదిరిపోతాయండి.
ఆహా
ఇప్పుడు చెట్టు ఉంటే ముదిరిపోతాయి పిన్ని గారు.
ఆహా ఇప్పుడు
ఇవ్వండి వస్తాయి.
ఇప్పుడు లేత అండి, బాగా సెలవండి, బాగా సెలవండి లేత.
లేతగా ఉండటం గురించి ఇలా తీసి తినాలి కదా.
సిటీలో అమ్ముతారండి. ఇంత ఇంతలా ఉంటాయండి ముంజుల్లాగా చక్క తెల్లగా,
ఇవి తీస్తారండి, నాకు రావు. లేక లేక కూడా తీస్తారు.
చాలా బాగుంటాయండి. మీరు కూడా తినండి.
చూసారు కదండి ముంజికాయలు. ఈ సంవత్సరంలో ఇదేనండి మేము ఫస్ట్ తినడం. ఇవి పొద్దుటే తినాలండి, పొద్దుటే తింటే చాలా చలవ చేస్తాయండి. సరే నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయో. ఇందులో వాటర్ ఉంటుందండి, వీటిని ఎలా తీసుకునే తినాలి, లేకపోతే బయటకు వచ్చేస్తాయండి నీళ్ళు.
బట్టల కూరలు అయిపోతుందండి లేకపోతే.
చూస్తున్నారు కదా ఇలా తినాలండి.
అక్క
ఉండట్లేదు, ఇది ఇరుగ్గా ఉండట్లేదండి.
మనకి పల్లెటూరులో ఉండటం వల్ల ఇవేనండి ప్రయోజనాలు. ఏదైనా మనకి తాజా దొరుకుతాయి, ఫ్రీగా వస్తాయండి.
సిటీలో అయితే అన్నీ కొనుక్కోవాలి.
చూద్దాం ఇంక తినలేను, నేను తిన్నాను.
ఇంకోటి తిను.
చూసారండి ఎలా పడేస్తుందండి. నాకు ఇవ్వడం ఇష్టం లేదండి ఇవిడికి.
ఇచ్చాను, కూడా ఇష్టలేదంట.
నేను యాజ్ పెట్టేస్తాను, ఏం చెప్తారు చెప్పండి.
చెప్పు, అర్ధగంటలో వస్తుందండి. తీసి పెట్టు.
అవును బాగా పడాలి.
ఇదిగోండి, ఇదైతే తినడం అయిపోయిందండి.
ఓ నాకు ఐడియా వచ్చింది ఏంటి, ఇవి పిల్లలకి బండి కూడా తయారు చేయొచ్చండి. చిన్న పిల్లలు చక్కగా ఓ
అవునండి. బా చెప్పు,
ముంజు బండ్లు
కర్ర ఉంటుందండి, ఎదురు ఎదురు బండిలో కర్ర
గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
ఉంటుందండి, ములగల కర్ర మొక్క. దీనికి ఒక కర్ర మొక్క, దీనికి ఇంకో దానికి ఇలాగ రెండో సైజులో ఉన్నాయి తీసుకోవాలండి. తీసుకుని ఇలాగ రెండింటికి గుచ్చి ఆ పిండ్ల కర్ర ఇలా పెడితే చక్కగా పిల్లలు ఆడుకోవడానికి అవుద్దండి. ఇది చాలా ఆటలకు ఉపయోగమండి. పిల్లలు చక్కగా సరదాగా
బాగుందా పావని?
బాగుంది, బాగానే పిండి గారు.
ఉంటుందండి తోసుకుని నడవడానికి చాలా బాగుంటుందండి. బండి తయారు చేసుకోవచ్చండి.
అభి, నీకు తయారు చేయడం వచ్చు కదా ఆ బండి, చేస్తావా?
పిల్లలు చక్కగా ఇష్టంగా తిరుగుతారండి.
చెయ్యి.
చెయ్యి అభి.
ఆ పుల్ల మొక్క తెలిగిన
ఇంకా చేసేస్తాడులే, మీరు వెళ్ళిపోండి.
నరికి
ఆ కమ్మ ఏంటో వస్తున్నాడు.
చూడండి, ఇదేనండి దీంతో చక్కగా తయారు చేస్తారండి. చూడండి
అయిపోయిందండి, అయిపోయింది, వస్తున్నాడు.
ఇవి రెండు గుచ్చు.
కోతులంట.
చేస్తారండి.
దిగేసి చక్కగా ఆ చివరి చెప్పు. అదే.
తయారు చేస్తాం, ఇలా చూపించు. అలా నువ్వు అటు ఉండు, కింద పెట్టి నువ్వు ఇలా చూపిస్తే కనపడుద్ది.
ఇదిగోండి ఇలా తయారు చేస్తాం.
చాలు.
ఇదిగోండి బండి తయారు. చక్కగా పిల్లలు ఇలా తోలుకుంటే చక్కగా వెళ్ళొద్దండి రోడ్డు మీద.
<laughs> సర్లే,
సౌండ్ వచ్చుకుంటా కిరికిరిమనుకుంటా చక్కగా సౌండ్ వస్తుంది. పిల్లలు చక్కగా సరదాగా తోసుకుంటారండి. చూడండి, నచ్చిందండి మీకు బండి?
లైక్ ఇవ్వగా
నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
కొంచెం వెనక్కి వెళ్ళు.
షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి.
Thank you so much అండి.
Thank you అండి.
చూసారు కదండి, మేము ఇక్కడికి వచ్చిన పని అయిపోయిందండి. ఇప్పుడు టైం ఒంటి గంట అయింది, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇవి చూపించాను కదండి ముంజికాయలు, ఆ ముంజికాయలు ఇంటికి తీసుకెళ్తున్నామండి. ఇవన్నీ చూడండి,
ఈ మారలేమో గేదెల కోసం తీసుకెళ్తానండి.
ఈ మారలు కూడా పనిచే ఇవి కూడా పనిచేస్తాయి అంటండి, గేదెలు తింటాయి అంట, అయితే చేస్తున్నారు.
సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకే ఒక్క లైక్ అయితే వేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. అలాగే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. మనకి వాచ్ టైం చాలా important. Thanks for watching. Have a nice day. Bye bye.